డాక్రా మహిళలకు గొప్ప వరం. డాక్రా మహిళలకు ఎందుకు గొప్ప వరం అన్నానంటే, డాక్రా మహిళల్లో ఉన్న స్కిల్డ్ మహిళల్ని ప్రభుత్వం గుర్తించి వారికి శిక్షణ ఇచ్చి, శిక్షణ ఇచ్చిన తర్వాత ఒక్కొక్క బ్యాచ్లో 50 మందిని ప్రకారము నెలపాటు శిక్షణ ఇచ్చి, ఆ శిక్షణ ఇచ్చిన మహిళలకు ప్రభుత్వమే వాళ్ళు స్కిల్డ్ కుట్టు శిక్షణ నియోజకవర్గమైన హెడ్ క్వార్టర్లో తొలి బ్యాచ్గా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ అర్హులే, ఆరు మండలాలు ఉన్న అందరూ అర్హులే. సో నిరుపేద డాక్రా
సార్, ప్రస్తుతం ఎవరన్నా ఆన్లైన్ చేసుకున్నారా సార్?
ఆన్లైన్గా ప్రక్రియ ప్రభుత్వము మేడం గారు లాంచ్ చేసిన తర్వాత ప్రభుత్వము ప్రక్రియ ప్రారంభిస్తుంది. మీరు మీ సంబంధిత ఏపీఎం గారితో సంప్రదిస్తే వాళ్ళ గ్రూపుల ద్వారా ఎంపిక ప్రక్రియ ఎమ్మెల్యే గారు మేడం ప్రారంభించిన తర్వాత, ఎందుకంటే ఈ నెల 7వ తేదీన ప్రారంభోత్సవం, శిక్షణా కేంద్రం ప్రారంభోత్సవం.
ఈ నెల 7వ తారీఖా? సార్.
సో ఆ రోజు నుంచి ఆన్లైన్ 50 మందిని ప్రకారము నెలపాటు శిక్షణ ఇచ్చి, ఆ శిక్షణ ఇచ్చిన మహిళలకు ప్రభుత్వమే వాళ్ళు స్కిల్డ్ కుట్టు శిక్షణ కానీ లేదా ఎంబ్రాయిడింగ్ కానీ తదితర స్కిల్ ఉన్న వాళ్ళకు ప్రభుత్వమే శిక్షణ ఇచ్చిన తర్వాత నిపుణుల 1 లక్ష రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు ఆయా యూనిట్ల వరకు ప్రభుత్వమే లోన్ ఇచ్చి, వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళకు పారిశ్రామికవేత్తలుగా తీర్చడమే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం.